తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ అయితే చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ సన్న బియ్యం పంపిణీకి ప్రత్యేక సంచులను అయితే తయారు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. సన్న బియ్యం పంపిణీకి ప్రత్యేక సంచులు. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ద్వారా పంపిణీ చేస్తున్న సన్న బియ్యం కోసం ప్రభుత్వం ప్రత్యేక సంచులు తయారు చేయించడం జరిగింది. రేషన్ కార్డుపై అందరికీ సన్న బియ్యం ప్రజాప్రభుత్వంతోనే సాధ్యం అనే కొటేషన్ అయితే ఈ బ్యాగుపై యూజ్ చేసినట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలతో ఈ సంచులోనైతే తయారు చేస్తూ ఉన్నారు. ఈ బ్యాగుల్లోనే సన్న బియ్యం రేషన్ షాప్లకైతే సరఫరా చేయనున్నది ప్రభుత్వం అయితే. ఇప్పటి వరకు వస్తున్న గోనె సంచులు ప్రస్తుతానికైతే ఆగిపోనున్నాయి. సో వాటి ప్లేస్లో ఈ కొత్త రకం సంచులను అయితే తయారు చేసి ప్రభుత్వం ఆ సంచుల్లోనే ఈ సన్న బియ్యం పంపిణీ అయితే చేస్తున్నట్లు సమాచారం.